అమలు చేసే నేపథ్యంలో సన్న బియ్యాన్ని గురజాల గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ఒక మనిషికి 6 కిలోలు సుమారు 240 రూపాయల ఖరీదు చేసే విలువ చేసే బియ్యాన్ని అందజేయబోతా ఉన్నాం అందరికీ, ప్రతి ఒక్కరికి. మన నియోజకవర్గంలో సుమారుగా నెలకి 9.5 కోట్లు ఖర్చు, అంటే సంవత్సరానికి 110 కోట్ల రూపాయల విలువ చేసే సన్న బియ్యాన్ని మన యొక్క ప్రజలకి, అర్హులైన వారికి అందరికీ కూడా అందజేస్తూ ఉన్నాం. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ సన్న బియ్యాన్ని సద్వినియోగపరచుకోమని చెప్పి మీ ద్వారా వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి మిగిలిన కార్యక్రమాలు కూడా ఇండ్ల నిర్మాణం, పెన్షన్ కార్యక్రమం, రేషన్ కార్డ్స్ కూడా త్వరలో అవి కూడా అమలు చేసే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. దీనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా అమలు చేస్తాం, అందిస్తాం తప్పకుండా. నమస్కారం.